Hi friends, welcome back to our channel Geetha Talks. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అమెజాన్ నుంచి నేను ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశానండి. అదైతే ఈరోజు డెలివరీ వచ్చింది. సో నేను దాన్ని అయితే అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను, మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందేమో అన్నట్టుగా. నేను అమెజాన్ నుంచి ఒక మల్టీ కుక్వేర్ అయితే ఆర్డర్ చేశానండి. ఇది ఓన్లీ ఎగ్స్ బాయిల్ చేయటమే కాకుండా మనం నూడిల్స్ చేసుకోవచ్చు, బంగాళదుంపలు కానీ క్యారెట్ కానీ, ఇంకా మనం ఏదైనా ఉడకబెట్టుకొని కర్రీ చేసుకునే ఉంటాయి కదా, వెజ్జెస్ ఉడకబెట్టుకొని, అలా వెజ్జెస్ ఉడకబెట్టుకొని కర్రీ చేసుకోవటానికి మనకి స్వీట్ కార్న్ కానీ బంగాళాదుంపలు కానీ చిలకడ దుంపలు కానీ అలాంటివన్నీ బాయిల్ చేసుకోవటానికి, ఇంకా ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ఈ ఎగ్ బాయిలర్లో అయితే నేను ఆల్రెడీ మా బ్రదర్ వాళ్ళ ఇంటి దగ్గర దీని రివ్యూ అయితే చూశానండి. నేను వాళ్ళు ఆల్రెడీ తీసుకుని యూజ్ చేస్తున్నారు, చాలా బాగుందన్నమాట, మంచిగా యూజ్ అవుతుంది. అందువల్ల నేను కూడా ఇది అయితే ఆర్డర్ చేసుకున్నాను. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే two thousand four hundred and ninety five ఉంది. ఇదైతే అమెజాన్ ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చింది. ఇంకా నేను క్రెడిట్ కార్డ్ నుంచి ఆర్డర్ చేశాను కాబట్టి నాకైతే థౌజండే పడింది. Five hundred credit card points ఉన్నాయి. మనం చికెన్ తెచ్చుకున్నప్పుడైనా ఇంకా ఫిష్ షాలో ఫ్రైకైనా ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది. ఎందుకంటే తక్కువ ఆయిల్ వేసి చక్కగా మంచిగా పైన లిడ్ పెట్టేస్తే మంచిగా కుక్ అవుతుంది అనమాట. చికెన్ కూడా మనం కర్రీ వండేదాకా పిల్లలు ఒక్కొక్కసారి వెయిట్ చేయరు కదా, అలాంటప్పుడు కొంచెం తక్కువ ఆయిల్ వేసి ఇందులో కొంచెం చికెన్ అయితే కుక్ చేస్తూ ఉన్నామంటే మన కూర రెడీ అయ్యేలోపు ఇది కుక్ అయిపోవటం, పిల్లలు తినేయటం కూడా అయిపోతుంది. నేను ఇవన్నీ మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో చూశానండి, దీనివల్ల మంచిగా యూజ్ ఉందని, అందువల్ల నేనైతే దీన్ని ఆర్డర్ చేశాను. ఇక్కడైతే మనకు ఒక మెజరింగ్ కప్ ఇచ్చారు, దాన్ని బట్టి మనకు ఒక మాన్యువల్ కూడా ఇచ్చారు. ఆ మాన్యువల్ని బట్టి మనమైతే వాటర్ పోసుకోవాలి ఆ మెజరింగ్ కప్తో. నేను ఇప్పుడు చూపించేది అది ఎగ్ బాయిలర్కి యూజ్ చేసే స్టాండ్ అనమాట. ఇదైతే అడ్జస్ట్మెంట్ చేసుకోవటమే మనం, టెంపరేచర్ అండ్ టైమింగ్. అదైతే నాన్ స్టిక్ అండి లోపల చూపించింది. దానిలోనే మనం నూడిల్స్ అవి చేసుకోవచ్చు. చక్కగా మన ప్లగ్ కూడా మంచిగా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది. నేను ఆల్రెడీ దీన్ని యూజ్ చేశాను. యూజ్ చేసిన తర్వాతే మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మనం ఎగ్స్ పొయ్యి మీద పెట్టి బాయిల్ చేస్తే అది పొయ్యి అంతా పొంగిపోయి పొయ్యి నిండా అవుతుంది కదా, మళ్ళీ అది క్లీన్ చేయటం ఒక ప్రాసెస్ అన్నట్టు. అలా కాకుండా చక్కగా దీనిలో కుక్ చేసుకుంటే ఎగ్స్ కూడానండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, కరెంటు మీద కుక్ అయింది అన్న ఫీలింగే లేకుండా. మనం కొన్ని ఎగ్స్ ప పగిలి కొంచెం బ్రేక్ అయినా కానీ అదంతా బయటకు వచ్చేసి మనం విడిగా కుక్ చేసినప్పుడు పిచ్చి పిచ్చిగా అయిపోతాయి కదా, అలాంటి ప్రాబ్లమే లేకుండా నీట్గా కుక్ అవుతున్నాయండి ఎగ్స్ అయితే.
నాకైతే చాలా నచ్చింది. నేనైతే దీన్ని తీసుకోమని రికమెండ్ చేస్తాను ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే. ఇలా మాన్యువల్ బుక్ ఒకటి ఇస్తారండి, దాన్ని బట్టి మనం వాటర్ దేనికి ఎన్ని మెజర్ చేసుకోవాలి అనేది కూడా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టీము, బాయిల్ అండ్ కుకింగ్ అనమాట. ఇది three in one multi cookware. Eggs cook అయిన తర్వాత కొన్ని కొన్ని పెంకులు కూడా రావు కదండి, అలాంటి ప్రాబ్లం కూడా లేకుండా దీనిలో కుక్ చేస్తే ఆ ఎగ్ పైన పెంకు కూడా ఎంత నీట్గా వచ్చేస్తుందోనండి. నేను ఆల్రెడీ దీన్ని యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేస్తారనుకుంటున్నాను, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారనుకుంటున్నాను. Thank you.